Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున Vision QT Fellowship YouTube channel వీక్షకులకు అందరికీ వందనాలు మరియు నూతన సంవత్సరపు శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన నూతన సంవత్సరాన్ని బట్టి స్తుతిస్తూ మనము ఈ నెలలో అనగా జనవరి నెలలో ఆది కాండము అనే పుస్తకాన్ని ధ్యానం చేయుచూ ఉన్నాం. అయితే ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఆది కాండము 2వ అధ్యాయము 4 నుండి 25 వచనాలు. ఈ యొక్క లేఖన భాగాన్ని అనుసరించి మనము ధ్యానం చేసే అంశము పేరు మొదటి మానవుడు. మొదటి మానవుడు. ఈ యొక్క లేఖన భాగమును మనం గనక గమనించి చదివినట్లయితే ఇందులో నుండి మనము నేర్చుకునే మాటలు, మానవుడు నేల దుమ్ము నుండి సృష్టించబడ్డాడు అనే అర్థములో అతను సాధారణుడు మరియు దేవుని జీవవాయువు అతనికి ఇవ్వబడింది అనే అర్థములో అతను గొప్పవాడు అని మనం నేర్చుకుంటాము. మరియు దేవుడు ఏదెనులో సమృద్ధిగా ఉన్న తోటను సిద్ధం చేసి దానిని కాపు కాయటానికి మానవుని అక్కడ ఉంచాడు అని నేర్చుకుంటాం. మంచి చెడుల జ్ఞానం కలిగించే వృక్ష ఫలాలను తినకూడదని దేవుడు నిషేధించటం చూస్తాము. ఎందుకంటే అది మరణానికి దారితీస్తుంది. మానవుడు దేవుని యొక్క నీతిని అనుసరించడం కంటే వారి స్వంత నీతిని కోరినప్పుడు మరణం అనివార్యమైనటువంటి ఫలితమని కూడా మనము గమనించవచ్చు. మనిషి ఒంటరిగా జీవించకుండా ఉండటానికి దేవుడు అతనికి ఒక సహాయకారిని అందించడం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు పురుషుడు మరియు స్త్రీని ఈ విధంగా సృష్టించడం మనం చూస్తూ ఉన్నాం. వారు పూర్తిగా మరి దిగంబరంగా ఉన్నప్పటికీ వారు సిగ్గు నెరగనటువంటి వారుగా ఉండటం కూడా ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ యొక్క లేఖన భాగంలో నుండి దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం. మొదట 9వ వచనము. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు 16, 17 వచనాలు చదువుకుందాం.
మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఈ యొక్క వచనాలను అనుసరించి దేవుడు మనకు నేర్పించే పాఠము ఏమని ఆలోచన చేస్తే, మనం దేవుణ్ణి అంగీకరించి ఆయన నియమాలను పాటించినప్పుడు మనకు ఆనందం వస్తుంది. నిషేధాలతో సహా ఆయన ఆజ్ఞలన్నీ మన మంచి కోసమే అని మనకు అర్థమవుతుంది. దేవుడు నిర్దేశించిన సరిహద్దులను దాటి వెళ్ళే పాపపు ధోరణి నుండి మరియు అలా చేయడం స్వేచ్ఛను వెంబడించడం అనే నమ్మకం నుండి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న విషయాల నుండి మనము విధేయతతో దేవునికి సమర్పించుకున్నప్పుడు, ఆయనతో మనకున్న సంబంధం మరింత లోతుగా పెరిగినప్పుడు దేవుడిచ్చే ప్రతి మంచిని మనము ఆస్వాదించగలుగుతాము అని ఈ లేఖన భాగం నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరొక వచనాన్ని చదువుకొని మరొక పాఠాన్ని మనం నేర్చుకుందాం. అది 24వ వచనము. 24వ వచనము. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఈ యొక్క వచనములో నుండి దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, వివాహమైనటువంటి వారు తమ యొక్క జీవిత భాగస్వామిని ప్రేమించాలి అని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఎందుకంటే లేఖన భాగం ఇలాగ సెలవిస్తూ ఉన్నది. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకుంటాడు, వారు ఏక శరీరం అవుతారు అని చెబుతూ ఉన్నది. కనుక వివాహమైనటువంటి వారు తమ భాగస్వామిని ప్రేమిస్తారు. దాని యొక్క అర్థము ఒకరి జీవిత భాగస్వామి తల్లిదండ్రుల కంటే దగ్గరగా ఉండటము మరియు ఒకరి జీవిత భాగస్వామిని చూసుకోవడము మరియు సేవ చేయడము అన్నిటికంటే ప్రాధాన్యతను ఇవ్వాలని ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తున్నది. ప్రియులారా, ఈ యొక్క లేఖన భాగం నుండి దేవుడు మనకు నేర్పించినటువంటి ఈ పాఠాలను బట్టి దేవుణ్ణి మనము మహిమపరుస్తూ ఈ యొక్క పాఠాలను మన యొక్క హృదయానికి అన్వయించుకుందాం. చిన్న ప్రార్థనతోని మనము నేటి ధ్యానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవా, మిమ్మను గుర్తించడంలో మరియు అనుసరించడంలో నిజమైన ఆనందం ఉందని మేము ఎప్పటికీ మర్చిపోకుండా ఉండటానికి మాకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచున్నాము మా తండ్రి. ఆమేన్.